పబ్లిక్, ప్రైవేట్ ప్రజల భాగస్వామ్యం సర్వేపై బాలాయపల్లి ఎంపీడీఓ డీజే వినీల్ కుమార్ ఆధ్వర్యంలో మండల పరిషత్తు కార్యాలయం నందు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీడీపీ మండల అధ్యక్షుడు రాయి మస్తాన్నాయుడు, టీడీపీ మండల క్లస్టర్ ఇన్ఛార్జి రాయి సత్యం నాయుడు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అట్టడుగున ఉన్న 20% మంది నిరుపేద వర్గాలను నిర్దేశిత సూచనల ఆధారంగా సర్వే నిర్వహించాలని ప్రభుత్వం ఆదేశించిందని ఎంపీడీఓ అన్నారు. సచివాలయాల పరిధిలో పక్కా ఇల్లు, విద్యుత్, బ్యాంక్ అకౌంట్, గ్యాస్ కనెక్షన్ వంటివి లేనివారిని, ఎటువంటి సంపాదన లేనివారిని గుర్తించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ విజయలక్ష్మి, డిప్యూటీ ఎంపీడీఓ రామకృష్ణ, వెలుగు ఏపీఎం కిరణ్, సచివాలయాల సిబ్బంది పాల్గొన్నారు.
మీరు మీ టర్మ్ ఏంటంటే ఇప్పుడు మీ సచివాలయానికి వెళ్ళి మీ టార్గెట్ నాకు తెలిసి దాదాపు 120 తక్కువ కాకుండా ప్రతి సచివాలయం నుంచి సెలెక్ట్ కావాలి. అది 30వ తేదీ టార్గెట్. కలెక్టర్ గారు రాత్రి ఇచ్చింది మీరు అందరూ విన్నారనుకుంటా, సెక్రటరీలు అందరూ కూడా విన్నారు. కాబట్టి మనం ఎలా వెళితే మనకు ఇవి వస్తాయి, ఈ 110 120 ఎలా మనకు వస్తారు అంటే ఇప్పుడు మనం ఆదర్శ వ్యక్తులను మనం ఎంపిక చేసుకోవాలి. కాబట్టి మీరు ఇక నుంచి ప్రతిరోజు ఎన్ని చేసామనేటువంటిది ఆఫీస్ నుంచి మీరు రిపోర్ట్ చేస్తారు, ఎన్ని చేశారో చెప్పాలి. మీరు ఏంటంటే టార్గెట్ ఫిక్స్ చేసుకోండి. మీ సచివాలయానికి వెళ్ళి అందరూ కూర్చొని మాట్లాడుకొని నాయకులతో మాట్లాడండి. అలాగే ఉద్యోగస్తులు ఎవరున్నా పెద్ద ఉద్యోగస్తులు మీ గ్రామాల్లో ఉంటే వాళ్ళని కూడా కలవండి. సార్ మీరు ఏమైనా ఇదోండి ఈ అవసరాలు ఉన్నాయి, లిస్ట్ తీసుకెళ్ళండి, ఇదండి ఈ లిస్టు మా దగ్గర ఉంది, వీళ్ళల్లో మీరు ఎవరికైనా సహాయం చేస్తారా అని వాళ్ళని అడిగి వాళ్ళ.
హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో Vidya Vihar school, Mypadu road, Navalakulatota, Nellore. IIT NEET foundation, good academics, good handwriting, cricket classes, basketball, volleyball, skating, archery, karate, yoga, hostel facility, good faculty. Himalayans Vidya Vihar school, day scholars and residential school. Admissions జరుగుచున్నవి. Play class to 10th class. Mypadu road, Navalakulatota, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.